ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి పన్నెండు ఏళ్లకు ఒకసారి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పంచగ్రహ కూటమి చాలా శక్తివంతమైనది శుక్రగ్రహం మరియు చంద్రగ్రహం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది జ్యోతిష్య శాస్త్రంలో గ్రహకూటములకు చాలా ప్రాముఖ్యత ఉంది అయితే ఈ జూన్ నెలలో ఐదో తేదీనా అలాగే ఆరో తేదీనా ఈ రెండు రోజుల్లో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు ఒకే వరుసలో ప్రత్యక్షమవుతాయి ఇది చాలా అరుదుగా జరిగే ఒక అద్భుతమైన సంఘటన పంచగ్రహ కూటమిలో బుధుడు శుక్రుడు సూర్యుడు చంద్రుడు మరియు గురుడు కలిసి ఒకే వరసలో ప్రత్యక్షమవుతాయి అయితే ఇంతటి శక్తివంతమైన పంచగ్రహ కూటమి రోజుల్లో కొన్ని శక్తివంతమైన దైవ పరిహారాలను పాటిస్తే మాత్రం ఇక మీ తలరాత మారి మీ జాతకంలో ధనయోగం ప్రాప్తిస్తుంది అలాగే మీకున్న ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయి పదితరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి ఈ పంచగ్రహ కూటమి వచ్చిన ఈ రెండు రోజుల్లో ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని నియమాలను పాటించండి ఇక మీరు ఊహించని రాజయోగం వరిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే కొన్ని పరిహారాలలో మీకు ఏ పరిహారాలు వీలుగా ఉంటే వాటిని జూన్ ఐదు లేదా ఆరో తేదీల్లో పాటించండి ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది ముఖ్యంగా ఈ పంచగ్రహకూటమి రోజుల్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి ఈ రోజున చేసే పూజలకు గొప్ప పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది ఈరోజు పూజ చేసేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు ఇక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమ ఈ మంత్రాన్ని కనీసం మూడుసార్లు జపించండి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకి చాలా మంచి జరుగుతుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్ముకం కాబట్టి ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి దాన్ని మీ పూజగదిలో పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ పంచగ్రహ కూటమి రోజుల్లో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు అలాంటి వారు ఆవుకు బెల్లాన్ని తినిపించండి ఆవు ముందు బెల్లం వేయకూడదు స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది తద్వారా మీరు ఏదైనా ఒక స్థలాన్ని కొనే అవకాశం ఉంటుంది అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కాని ఇల్లు కట్టుకోవటానికి కావలసినంత డబ్బు ఉండదు అలాంటివారు ఒక మట్టికుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది దీంతో మీ సొంతింటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకుని దాన్ని మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయపైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి అలాంటివారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దానిమీద రెండు లవంగాలను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి పంచగ్రహ కూటమి రోజున ఇంట్లో పూజ చేసిన తరువాత కొన్ని తమలపాకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్లు పెట్టండి తరువాత వాటిని మాలలాగా తయారుచేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దిష్టి తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు అలాగే పంచగ్రహ కూటమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఎవరింట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటివారు పంచగ్రహ కూటమి రోజున భార్యాభర్తలిద్దరూ గులాబీ రంగు దుస్తులను ధరించి ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా పుణ్య ఫలితం లభిస్తుంది ఈ పుణ్య ఫలితం వల్ల మీ పది తరాల వారికి తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది పంచగ్రహ కూటమి రోజున తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది పంచగ్రహ కూటమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే శరీరక రుగ్మతలను దూరం చేస్తాయని నమ్మకం కాబట్టి ఈ పంచగ్రహ కూటమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది మీ ఇంటి ముందుకు పక్షులు కాని కాకులు కాని వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సంపదలతో జీవిస్తారు అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది పంచగ్రహ కూటమి రోజున మీ ఇల్లంతా ఖచ్చితంగా తుడుచుకోవాలి మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడిస్తే చాలా మంచిది అలాగే మీ బీరువాను కూడా తప్పకుండా తుడుచుకోవాలి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అలాగే పెళ్లైన స్త్రీలు ఈ పంచగ్రహ కూటమి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి దీనివల్ల పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది రోజున ముఖ్యంగా పాలు పెరుగు కారం చింతపండు ఉప్పు వంటి వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యమంతా నశిస్తుంది అలాగే ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ రోజున మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీకు డబ్బు కష్టాలు రావచ్చు అలాగే ఈ రోజున మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయను లేకుండా జాగ్రత్త పడాలి కాబట్టి ఎవరైతే ఈ నియమాలన్నింటినీ పాటిస్తారో వాళ్ల ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి సంపదలతో కూడిన అష్టైశ్వర్యాలు లభిస్తాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి